మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణ శివారులో ఉన్న డంప్ యార్డ్లో స్క్రీనింగ్ మిషన్ను ప్రారంభించారు. మార్కాపురం నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అనంతరం మాట్లాడుతూ, మార్కాపురం పట్టణంలో శివారులో ఉన్న ఈ డంప్ యార్డ్లో గత కొన్ని సంవత్సరాల నుండి మార్కాపురం పట్టణంలో సేకరించిన చెత్తంతా పోగుపడి ఉందని, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఇక్కడ పోగుపడి ఉన్న 33,000 టన్నుల లక్షల రూపాయల చెత్తతో శుభ్రం చేస్తారని, తద్వారా వచ్చే కొన్ని సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ఎలాంటి ఇబ్బంది ఉండదని, స్క్రీనింగ్ మిషన్ ద్వారా చెత్తలోని వివిధ పదార్థాలను వేరు చేసి మట్టిని రైతులు తమ పొలాలకు వాడుకోవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ యొక్క వేస్టేజ్ గార్బేజ్ అంతా కూడా ఈరోజు మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా శుభ్రం చేసడానికి పర్మిషన్స్ తీసుకొని వచ్చాం. సుమారు 33,000 చిల్లర టన్నులు ఇక్కడ స్టాక్ ఉంది. దీనికి గాను 2,97,00,000 చిల్లర ఖర్చు పెట్టి ఈ ఖర్చుతోటి ఈ గార్బేజ్ అంతా కూడా శుభ్రం చేయబోతా ఉన్నాం. దీనివల్ల వచ్చేటువంటి వేస్టేజ్ని, అంటే ఏదైతే మట్టి ఉందో ఈ మట్టి రైతుల పొలానికి ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా కానీ స్వచ్ఛందంగా వచ్చి రైతులు తీసుకుని పోయేదానికి కూడా అవకాశం ఉంది. ఆ పొలాలకు స్ట్రెంగ్త్ ఒకటి, రెండవది ప్లేస్. ఈ ప్లేస్ కూడా దగ్గర దగ్గర 6 ఎకరాల సైట్ ఉంది. ఈ 6 ఎకరాల సైట్ని కూడా మొత్తం శుభ్రం చేసి ఈ యొక్క గార్బేజ్కి భవిష్యత్తులో ఎప్పుడూ సమస్య రాకుండా ఈ ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచేదానికి ఈ రకమైనటువంటి ప్రణాళికని మా ప్రభుత్వం రూపకల్పన చేసింది. మంత్రి గారు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని మా మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.